ఛలో తాడేపల్లిగూడెం సభకు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని tdp అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితాబత్తుల ఆనందరావు పిలుపునిచ్చారు. tdp రాష్ట్ర కార్యదర్శి మెట్ల రమణబాబు స్వగృహంలో తాడేపల్లిగూడెంలో జరిగే సభ జన సమీకరణపై నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెలుగు జనకేతనం జెండా కార్యక్రమం పరిశీలకులు రాష్ట్ర కార్యదర్శి పుచ్చా విజయ్ కుమార్ పాల్గొని మాట్లాడారు. ఈ సభకు సుమారు 10,000 మందితో భారీగా అమలాపురం నియోజకవర్గం నుంచి తరలిరావాలని కోరారు. అమలాపురం టికెట్ విషయంలో ఎటువంటి అపోహలు పోవద్దని నాయకులకు, కార్యకర్తలకు సమన్వయం పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు సత్యనారాయణరాజు, పెచ్చెట్టి విజయలక్ష్మి, మల్లుల పోలయ్య, బొర్రా ఈశ్వర్రావు, అల్లాడి స్వామినాయుడు, వాసంశెట్టి సత్యం భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మిత్రులకి నమస్కారం. రేపు తాడేపల్లిగూడెంలో జరగబోయే తెలుగుదేశం జనసేన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జరగబోయే ఎన్నికల శంఖారావ సభ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుట్టించే మాదిరిగా సుమారు 6 లక్షల మందితో జరగబోతుంది. దానికి అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వేలాది మందిగా తరలి వెళ్లి సభను జయప్రదం చేయడానికి ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త కృషితో, పట్టుదలతో మరి ఈరోజు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులను ఇవ్వకుండా ఆపేసింది, స్కూల్ బస్సులను ఆపేసింది, ప్రైవేటు వాహనాలు బెదిరిస్తుంది. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని బెదిరించినా, ఎన్ని వాహనాలు ఆపేసినా తెలుగుదేశం జనసేన కార్యకర్తలు రేపు జరగబోయే తాడేపల్లిగూడెంలో జరగబోయే సభ దద్దరిల్లగా జయప్రదం చేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై జనసేన.
తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి బహిరంగ సభ రేపు తాడేపల్లిగూడెంలో 28వ తారీఖున మధ్యాహ్నం భారీ బహిరంగ సభ సుమారు 6 నుంచి 7 లక్షల మందితో ఈ బహిరంగ సభ జరగబోతూ ఉంది. దానికి సంబంధించి అమలాపురం నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు అబ్జర్వర్గా ఇక్కడ నేను రావడం జరిగింది. జన సమీకరణకు సంబంధించి సుమారు 10,000 మందితో అమలాపురం నుంచి బయలుదేరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఆలోచనతో ఈరోజు ఇక్కడికి నేను రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ అయితాబత్తుల ఆనందరావు గారి ఆధ్వర్యంలో రేపు అమలాపురం నుంచి భారీ ఎత్తున మరి టాటా ఏసీలు కానీ, బస్సెస్ కానీ, కార్లు కానీ భారీగా మరి జనాల్లో తరలించే విధంగా రేపు కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా రాష్ట్రంలో ఒక దుర్మార్గుడు, ఒక ఆర్థిక నేరగాడు, 16 నెలలు జైల్లో ఉన్నటువంటి ఒక దొంగ ఈరోజు రాష్ట్రాన్ని పాలిస్తూ ఉన్నాడు. రాష్ట్రాన్ని 25-30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అరాచకమైనటువంటి పరిపాలనతో ఈరోజు రాష్ట్రానికి ముందుకు నడిపిస్తున్నటువంటి పరిస్థితి.
అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజావేదిక ఏ రోజైతే కూల్చాడో కూల్చివేత ముఖ్యమంత్రిగా పేరు పొందినటువంటి ఒక దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రాష్ట్రానికి భవిష్యత్తు లేకుండా చేశాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు రాజధాని ఎక్కడా ఉంది అంటే చెప్పలేనటువంటి దుస్థితిలో ఈరోజు రాష్ట్రాన్ని తీసుకెళ్తా ఉన్నాడంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన రాష్ట్రంలో జరుగుతుందో ఒకసారి ఆలోచించాలి. దానికి సంబంధించి రేపు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈ యొక్క భారీ బహిరంగ సభ. అయితే ఈరోజు మనం చూసుకున్నట్లే నిరుద్యోగిని ఆ నిరుద్యోగులుగానే ఉంచేశాడు. మనం చూసాం జాబ్ క్యాలెండర్ జనవరి వస్తాయంటే ఈరోజు 5 సంవత్సరాలు వచ్చాయి. ఆ జాబ్ క్యాలెండర్ తాడేపల్లి ప్యాలెస్లో ఇంకా ప్రింటింగ్ ప్రెస్లోనే ఉంది. అదేవిధంగా ఈరోజు అరాచకమైనటువంటి పరిపాలన మనం చూసాం. దళితుల్ని, ముఖ్యంగా దళితులను అడ్డం పెట్టుకొని ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి దళితుల మీద అరాచకమైనటువంటి పరిపాలన. ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ప్రమాణ స్వీకారం రోజే 200 యూనిట్లు ఉచిత కరెంట్ అన్నాడు. ఈరోజు స్విచ్ చేస్తే షాక్ కొట్టే పరిస్థితులు ఈరోజు మనం చూసాం. ఏదైతే ఈరోజు సుమారు 60,000 కోట్ల రూపాయలు కరెంటు మీద భారం మోపి రాష్ట్ర ప్రజల మీద భారం మోపినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, ఉద్యోగ కల్పన లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా వలసలు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఈరోజు నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకొని ఉద్యోగాలు లేక వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి అంటే ఈ రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్ళాడు అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఈరోజు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు. మీరు చూసారు, విశాఖపట్నంలో చూసుకుంటే సర్క్యూట్ హౌస్ కానీ, పీడబ్ల్యూడి బిల్డింగ్లు కానీ, గవర్నర్ బంగ్లా కానీ, ఏదైతే పంచాయతీ బిల్డింగ్లు కానీ, రైతు బజార్లు కానీ 25,000 కోట్లు ఈడమ్మ మొగుడు సొమ్ములాగా తాకట్టు పెట్టాడు. అంటే ప్రజల తాలూకా ధననిధిని ఏ విధంగా రాష్ట్రంలో మరి ఈ విచ్చలవిడితనంగా చేస్తూ ఉన్నాడు ఈరోజు మనం చూసాం. అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు మా తెలుగుదేశం పార్టీ హయాంలో గతంలో కేజీ 2 రూపాయల బియ్యంకే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇస్తే 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు తేవాలన్నటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే దాన్ని కూడా తీసేసి పేదవాడి కడుపు మీద కొట్టినటువంటి దుర్మార్గుడు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వస్తే ఎక్కడికి వెళ్ళినా ట్రాఫిక్ జాములు, ఈయన గారు వెళ్తే ఖచ్చితంగా పోలీసులు ఆంక్షలు. అంటే ఏ విధంగా ఉంది రాష్ట్ర పరిస్థితి అని ఒకసారి మనం ఆలోచించాలి. ఈరోజు విచ్చలవిడితనంగా మందు మనం చూసాం. మందు మీద 25 సంవత్సరాలకి 8,600 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాడు. అంటే ఎక్కడన్నా ఉందా అసలు రాష్ట్రంలో? దేశంలో 29 రాష్ట్రాల్లో ఏ విధంగా లేనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలోనే మనకు జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా రేపు శంఖారావం ద్వారా ఒక నాంది పలకాలి. రాష్ట్రం బాగోవాలంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జైలుకు పోవాలి. ఈరోజు సిద్ధం అంటా ఉన్నాడు. ఎస్, సిద్ధం, జనాలు సిద్ధంగా ఉన్నారు నిన్ను జైల్లోకి పంపించినందుకు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఖచ్చితంగా నువ్వు చేసినటువంటి అరాచకాలని ఈరోజు ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. Why not 175 అంటున్నాడు. ఏం పీకే రాష్ట్రానికి అని చెప్పి అప్పుల పాలు చేస్తావు. 12 లక్షల కోట్లు నీ అమ్మ మొగుడు సొమ్ములాగా అప్పుల పాలు చేస్తావు. ఒక్కొక్క వ్యక్తి మీద 2,50,000 రూపాయలు అప్పు ఉంది ఈరోజు రాష్ట్రం మీద. ఇవన్నీ కూడా గమనించాలి, రాష్ట్ర ప్రజలు కూడా గమనించి. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈరోజు మనం చూసాం, నిరుద్యోగ భృతి మనం గతంలో 2,000 ఇచ్చాం. రేపు అధికారంకి వచ్చిన వెంటనే వాళ్ళ ఉద్యోగాలు వచ్చినంత వరకు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి దరఖాస్తులు పెట్టుకోవాలంటే 3,000 రూపాయలు మళ్ళీ మనం హామీ ఇస్తాం. సూపర్ 6 ద్వారాగా మనం మొన్న మేనిఫెస్టో రిలీజ్ చేసాం. ఉచిత కొలాయి, ఉచిత బస్ ప్రయాణం, సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ. మరి ఇవన్నీ కూడా చూసాం. రైతులకి ఏడాదికి 20,000 రూపాయలు, పిల్లల చదువుల కోసం ఆడబిడ్డ నిధి కింద 1,500 రూపాయలు ప్రతీ నెల, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు. అంటే ఇది సూపర్ 6 చూసే ఉచ్చబోసుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈరోజు భయపడతా ఉన్నాడు కాబట్టి ఈరోజు సిద్ధం అన్నటువంటి కార్యక్రమం చేశాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది కోట్ల రూపాయలు దానికి దుర్వినియోగం చేశాడు, ఆ ఫ్లెక్సీలకు కానీ వీటిలు కానీ. ఈరోజు కొత్తగా రేపు ఎలక్షన్ క్యాంపెయినింగ్కి 2 హెలికాప్టర్లు, మీకు తెలుసో లేదో, దానికి నెలకి 3.85 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు 2 బస్సులు బుల్లెట్ ప్రూఫ్ అట. నిన్ను ఎవడన్నా లేపేస్తాడా? నువ్వే పెద్ద దొంగవి రాష్ట్రానికి, ఒక రౌడీవి, రౌడీ అరాచకాలు చేసినటువంటి ఒక దొంగవు కాబట్టి ఈరోజు భయపడతా ఉన్నావు. ఉగ్రవాదులట, ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు ఉగ్రవాదులా? మరి నిన్నేమనాలి? నువ్వే పెద్ద ఉగ్రవాదివి రాష్ట్రానికి. నీలాంటి వాడిని ఎవడన్నా ఏం చేస్తాడా? అసలు నీలాంటి వాడి గురించి మాట్లాడడమే పరువు తక్కువ అనుకున్నటువంటి పరిస్థితి ఈరోజు. ఈరోజు 20 కోట్లు, ఒక్కొక్క బస్సు 10 కోట్ల రూపాయలు, 2 బస్సులు 20 కోట్లు. ఎవడు ఈ సొమ్ము జగన్మోహన్ రెడ్డి? ఒకసారి ఆలోచించాలి. అందుకే రేపు సక్సెస్ఫుల్ చేయాలి, మళ్ళీ రాష్ట్రం బాగోవాలంటే రేపు శంఖారావం సభగా ఒకే వేదిక మీద పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చుంటారు. ఖచ్చితంగా ఆ సభ సక్సెస్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెట్టించే విధంగా రేపు జన సమూహం అక్కడికి రాబోతూ ఉంది. ఈ ప్రోగ్రాం సక్సెస్ అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి వ్యక్తి 175 కాదు, ఆ 75 ఊసలు లెక్క పెట్టే విధంగా మళ్ళీ అదే చెంచులు కూడా జైలుకి పోవడం ఖాయమని మనం.